కోర్టుకెళ్ళినా వదలం, కూల్చేసుడే. ఆక్రమణదారులు ఎవరైనా hydra వదిలిపెట్టదు, స్వచ్ఛందంగా ఆక్రమణలను విడిచిపెట్టి వెళ్ళండి. మూసి పరివాహక బాధితులకు డబుల్ బెడ్రూమ్, ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ, ఎస్ఐల దీక్షాంత్ పరేల్లో cm revanth reddy అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఆక్రమణదారులు ఎవరైనా కూల్చుడే, కోర్టుకెళ్ళినా వదలమని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. సరే, కోర్టుకు పోయి స్టే తెచ్చే స్టే తెచ్చుకునేందుకు మరి ఇప్పుడు వాళ్ళకి స్టే తెచ్చుకోమని రని కొన్ని పద్నాలుగు విల్లాలకు కానీ లేకపోతే మీ అన్న తిరుపతి రెడ్డికి కానీ స్టే తెచ్చుకోండి అని చెప్పేసి అది ఇచ్చిండ్రు కదా. ఇప్పుడు మరి వాళ్ళు కోర్టు స్టే ఇచ్చినా కూడా కోర్టుకు వెళ్ళినా వదలమని అన్నారు కదా. మరి ఇప్పుడు తిరుపతి రెడ్డి హౌస్ ఎప్పుడు కూలుస్తాండ్రు? తిరుపతి రెడ్డి ఇల్లు ఎప్పుడు కూలుస్తా ఉన్నారు? స్వయాన తిరుపతి రెడ్డి ఒప్పుకున్నాడు కదా. ఏమని ఒప్పుకున్నాడు? అది చెరువులోనే భాగం, చెరువులలోనే ఉన్నది, ఆ నేను అప్పుడు కొనుగోలు చేసినా నాకు తెలియలేదు అని చెప్పేసి తిరుపతి రెడ్డి ఒప్పుకున్నాడు స్వయాన. కోర్టుకు వెళ్ళినా వదలమన్నప్పుడు ఇప్పుడు తిరుపతి రెడ్డి కోర్టుకు పోతే తిరుపతి రెడ్డి ఎట్లా ఇడిచిపెడతారు? ఆ పద్నాలుగు విల్లాలకు సంబంధించి ఎందుకు నోటీసులు ఇచ్చిండ్రు? తిరుపతి రెడ్డికి ఎందుకు నోటీసులు ఇచ్చిండ్రు? దీనికి సమాధానం చెప్పాలి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. పేదలకు ఒకలాగా, పెద్దోళ్ళకు ఒకలాగా. ఇక పేదల దగ్గర పైసలు ఉండే వాళ్ళు కోర్టుకు పోలేరు, రోజుకు కోటి రూపాయలు వెచ్చించి లాయర్ను పెట్టుకొని వాదించుకోలేరు. ఇప్పుడు పేదల జీవితాలతోనే చెలగాటమాడుతున్నది రేవంత్ సర్కార్, congress సర్కార్. ఇలా ప్రశ్నిస్తే ప్రశ్నించొద్దు అంటుంది, ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులకు దిగుతా ఉన్నది, అక్రమ అరెస్టులు ఏపిస్తా ఉన్నది, ప్రజల తరపున కొట్లాడేటోళ్ళ నోర్లను మూపిస్తా ఉన్నది, పోలీసు బూటుకాలు కింద నలిగిపోయేటట్టు చేస్తా ఉన్నది ఈ వ్యవస్థ అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. ఇలా కోర్టుకెళ్ళినా వదలమని అన్నప్పుడు మన నోటీసులు ఎందుకు ఇవ్వాలి? పేదోళ్ళ ఇండ్లని ఏ విధంగానైతే కూలగొట్టిండ్రో పెద్దోళ్ళ ఇండ్లను కూడా అట్లనే కూలగొట్టాలి కదా. విజయబేరికి ఎందుకు నోటీసులు ఇచ్చిండ్రు అంటే కోర్టుకు పోతే స్టే తెచ్చుకోనరనే కదా. ఇప్పుడు స్టే తెచ్చుకుంటే ఆపుతారన్న ఉద్దేశమే కదా. మనదైతే సోమవారం, మందిదైతే మంగళవారం అన్నట్టు ఎందుకు పోతా ఉన్నారు? ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు? ఇట్లా ఒక ఉద్దేశంతో తీసుకొచ్చిండ్రు కదా, అబ్బా గొప్ప సంకల్పం అని చెప్పేసి బాకాలు ఊదుతా ఉన్నారు కదా, అందరికి సమానంగా ముంగడికి పోవాలి కదా మరి మీరు. రైట్, ఇది పరిస్థితి. కోర్టుకు వెళ్ళినా కూల్చేసుడే అని చెప్పేసి, కోర్టుకు వెళ్ళినా వదలం కూల్చేసుడే అని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇలా ఎందుకు నోటీసులు ఇస్తుండ్రు? కొన్ని స్పెసిఫిక్ సంస్థలకి, కొన్ని స్పెసిఫిక్గా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఎందుకు నోటీసులు ఇస్తుండ్రు అనేది వీళ్ళు సమాధానం చెప్పాలి. మొత్తం మీద ఈ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక ఈ పాప చేసిన పాపమేమి? hydra కూల్చివేతలతో గూడు చెదిరిన సున్నం చెరువు బాధితులు శిథిలాల మధ్య ముక్కలైన బతుకును వెతుక్కుంటున్నారు. ఇండ్లు నేలమట్టమై రోడ్డున పడిన కుటుంబాలు తాత్కాలికంగా వేసుకుంటున్న టార్పాలిన్ల కింద తలదాచుకుంటున్నాయి. తానేం పాపం చేశానంటూ అమాయక చూపులతోనే ఈ పాప ప్రభుత్వాన్ని ప్రశ్ని ప్రశ్నిస్తున్నట్టు ఉంది కాదు అని చెప్పేసి ఇక్కడ వార్త. చిన్న పిల్లి పిల్ల చేతిలో పట్టుకొని మొత్తం మీద ఆ టార్పాలిన్ కవర్ల కింద మళ్ళా కొంచెము వానస్త దడవకుండా అవి ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు లోపల ఉన్నారు. ఇగో ఘోరమైన పరిస్థితి చూడండి, దీన స్థితి.
దీన స్థితిలో చూస్తుంది. ఈ బోసి నవ్వులు చూస్తేనన్నా పెద్దోళ్ళ కూల్చిన తర్వాత పేదోళ్ళ జోలికి పోదామనే ఆలోచన రాలేదా revanth reddy sir మీకు? వాళ్ళకి తెలుసా? ఈ పసిపాపలకు తెలుసా? ఈ పసిపాపలకు తెలుసా? ఈ పసిపాపల తల్లిదండ్రులకు తెలుసా వాళ్ళు ఇది ఆక్రమించిండ్రు, ఆక్రమించి అమ్మిండ్రు, మనల్ని మోసం చేసిర్రని వాళ్ళకి తెలుసా? ఏంది సారు ఇలా ప్రజాపాలన అంటే గిదేనా? ఇదేనా ప్రజాపాలన అంటే? ఇంకా సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటిస్తామని చెప్పేసి మాట్లాడబడితివి. ఇలా ఏది సారు ప్రజాపాలన? ప్రజాపాలన అంటే ప్రజలను ఇబ్బంది పెట్టుడేనా?